ఒక్కసారి సిపిఆర్ అపార్ట్మెంట్కి ఒకసారి వచ్చి చూడండి, ముగ్గులు మా లేడీస్ ఎంత బాగా వేశారు.
అవును, నిజమే. రండి మీరందరూ. ఈరోజు మేము సిపిఆర్ is jewels family మహిళలందరం కలిసి పండుగ వాతావరణాన్ని ముత్యాల ముగ్గులతో శుభంగా ప్రారంభిస్తున్నాం. రండి, చూసేయండి. ఈ అందమైన క్షణాలను మనమందరం కలిసి ఆనందంగా జరుపుకుందాం. వేదకాలం నుంచే ఇళ్ల ముందు శుభ్రతకు శుభసూచకంగా ముగ్గులు వేయడం పరంపరగా వస్తోంది. గ్రామీణ జీవనంలో ఇల్లు ఒక దేవాలయం లాంటిదిగా భావించేవారు. అందుకే ప్రతిరోజు ఉదయమే ముగ్గు వేయడం ఒక నియమం. పంట పండే కాలంలో సంక్రాంతి సమయంలో పెద్ద ముగ్గులు వేసి ఆనందం వ్యక్తపరిచేవారు. ముగ్గులు సాధారణంగా బియ్యపిండితో వేస్తారు. అది చీమలు, పక్షులు, చిన్న జీవులకు ఆహారం అవుతోంది. ఇది అన్నదానం లాంటి పుణ్యమే. ఇంటి ముందు ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రం చేయడం వల్ల హైజీన్ కాపాడబడుతుంది. ముగ్గు లక్ష్మీదేవి ఆహ్వానం అని నమ్మకం. ముగ్గులో వేసే బిందువులు, ఆకారాలు శక్తి ప్రవాహాన్ని సూచిస్తాయి. చెడు శక్తులు ఇంట్లోకి రాకుండా చేసే రక్షణ వలయంగా భావిస్తారు. మహిళల సృజనాత్మకత, ఓర్పు, శ్రద్ధకు ప్రతీకగా ముగ్గులు నిలిచాయి. తరతరాలుగా తల్లులు కూతుర్లకు అందించిన ఒక జీవిత సంప్రదాయం. పండుగల సమయంలో రంగులు వేసి ఆనందాన్ని పంచే కళ. మామిడి తోరణాలు శుభశక్తులకు ఆహ్వానం. అరటి పిలకలు సమృద్ధి, సంపూర్ణతకు చిహ్నం. ఈ రెండు కలిసి ఉంటే మన ఇల్లు ఒక పండుగ వాతావరణంగా మారుతుంది. Like, subscribe and stay connected.